జీవితాల్లో అక్షర జ్ఞానాన్ని అందించి సమాజంలో ఉన్న అసమానతలను మరియు దురాచారాలను రూపుమాపి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన మాతృమూర్తి అమ్మ సావిత్రిబాయి పులి అటువంటి సావిత్రిబాయి పులే సుమారు నూట డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం బాలికల కోసం వాళ్ళ కోసం ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేసి అవమానాలను చీత్కారాలను ఎదుర్కొని ఆ పాఠశాలను నడిపించి తొలి మహిళా ఉపాధ్యాయురాజుగా చరిత్రలో ఈశారి అటువంటి సావిత్రిబాయి పూలే స్ఫూర్తిని రాబోయే తరానికి అందించే బాధ్యత మన అందరిది అమ్మ పేరు మీద ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషకరం కానీ కేవలం ఒక్కరోజుకు మాత్రమే ఈ యొక్క ఉత్సవాలను పరిమితం చేయకుండా వారం రోజులుగా ఈ కార్యక్రమాలు అన్ని పాఠశాలలు నిర్వహించి ముఖ్యంగా అమ్మ పేరు మీద ప్రత్యేకమైన గ్రిజులు వ్యాసర పోటీలు ఇంకా ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించి అమ్మ యొక్క త్యాగ స్ఫూర్తిని మనం అందించాల్సిన బాధ్యత ఉంది మరియు ప్రతి ఊరు ఊరున అమ్మ పేరున విగ్రహాలు ఏర్పాటు ప్రతి మహిళా డిగ్రీ కాలేజీల పేరును సావిత్రిబాయి పూలే పేరుగా మార్చుకొని మనము అమ్మను మన త్యాగ స్ఫూర్తిలో ఉంది కేవలం మనకు ఉపాధ్యాయురాలుగా అంటే కాకుండా ఒక సంఘ సంస్కర్తగా ఒక విద్యావంతురాలిగా ఒక తొలి ఉపాధ్యాయురాలుగా అమ్మనమ్మ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అమ్మ సావిత్రిబాయి పూలే ఆశ అడుగు నడవాలని జ్యోతిబా పూలేను పూర్తిగా తీసుకొని తన భర్త ఆశయ సాధనకి కృషి చేసిన ఒక ధీరవనిత సావిత్రిబాయి అటువంటి సావిత్రిబాయి పూలే యొక్క స్ఫూర్తి ఆమె యొక్క దీప్తి తాబేతరం అందించేసుకుంటూ ఈ సందర్భంగా బీ సంక్షేమ సంఘ మాధ్యమంలో ఏర్పాటు చేస్తున్నాను కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఒక వంద తొంభై ఐదవ అమ్మ సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమాన్ని నిర్మల్ జిల్లా బీ సంక్షేమ సంఘం మాధ్యంలో నిర్వహించడం జరుగుతుంది భారతదేశానికి మొదటి మహిళా ఉపాధ్యాయులుగా అమ్మ సావిత్రిబాయి పూలే గారు చేసిన సేవలు అమోఘమైన సేవలు ఎందుకంటే మహిళలకు విద్య తప్పకుండా అవసరం అని చెప్పేసి ఎలిగెత్తి చాటిన వీరవనిత అమ్మ సావిత్రిబాయి పూలే గారు కాబట్టి అమ్మ అమ్మగారు చూపిన పాటలు ముందుకు సాగాలని చెప్పేసి వచ్చే సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వము అమ్మ జయంత్రంలో అధికారంగా నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ రౌపల్లేశాన్ని